హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే నూనె అస్సలు వాడకుండా సింపుల్గా ఒక రోటి పచ్చడి అయితే చూపిస్తాను. జలుబు చేసి నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి మన దగ్గర కేవలం ఐదు నిమిషాలు ఉంటే సరిపోతుందండి. అంత ఈజీగా సింపుల్గా అయిపోతుందన్నమాట. నూనె వేయకుండా చేస్తే ఏం టేస్ట్ ఉంది అనుకోకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈ పచ్చడిని వేడన్నంలో కంటే కూడా సద్దన్నం ఉంటుంది కదా, సద్దన్నంలో తినడానికి చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అలాగే దానికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది కూడా చూపిస్తాను పదండి. పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికైతే ఫస్ట్ కారం లేకుండా ఉండే పచ్చిమిరపకాయలు ఒక పది దాకా తీసుకోవాలి. అలాగే మూడు బాగా పండిన టమాటాలు, ఒక రెండు పచ్చి ఉల్లిపాయలు, ఒక వెల్లుల్లి ఉంటే సరిపోతుందండి. పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా పచ్చడి చేసుకోవడానికి పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడిగేసుకొని రోట్లో వేసేసి అందులో ఒక స్పూన్ కల్లుప్పు కూడా వేసి పచ్చిమిరపకాయలని మెత్తగా దంచేసుకోవాలి. రోలు లేని వాళ్ళైతే మిక్సీలో కూడా పట్టుకోవచ్చు. మిక్సీలో పట్టుకునేటప్పుడు మాత్రం అన్నీ మిక్సీ జార్లో వేసుకొని జస్ట్ పల్స్లో మిక్సీ పట్టుకోవాలన్నమాట. అలా పట్టుకుంటేనే పచ్చడి కచ్చాపిచ్చాగా రోట్లో దంచుకున్నట్లుగా ఉంటుంది. రోట్లో దంచుకునే వాళ్ళైతే ఫస్ట్ ఇలా పచ్చిమిరపకాయలని దంచేసుకొని తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని వాటిని కూడా దంచుకోవాలి. కొంతమంది అయితే నానబెట్టుకున్న చింతపండు కూడా కొద్దిగా వేసుకుంటారండి, నేనైతే వేయట్లేదనమాట. మీకు కావాలంటే కొద్దిగా చింతపండు కూడా వేసుకొని దంచుకోవచ్చు. ఇలా టమాటాలు వేసుకున్న తర్వాత టమాటాలు మొత్తం బాగా నలిగిపోయేలాగా దంచేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలని కూడా కచ్చాబిచ్చాగా దంచుకోవాలి. పచ్చడిని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చాబిచ్చాగా దంచుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. మొత్తం దంచుకున్న తర్వాత పచ్చడి అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు అందులో ఒక ఐదారు తెల్లబాయల్ని రోకలతో దంచుకొని వేసుకోండి. పచ్చడిలో తెల్లబాయ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో తెల్లబాయని మాత్రం స్కిప్ చేయకుండా వేసేసుకోండి. ఫైనల్గా పచ్చడి మొత్తాన్ని ఇలా రోకలతో బాగా నూరేసుకున్నారంటే పచ్చికారం అయితే రెడీ అయిపోతుంది. జలుబు చేసినప్పుడు మాత్రం ఇలా చేసుకొని తిన్నారంటే నోటికైతే కారం కారంగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చేసుకోవడం కూడా పెద్దగా కష్టమేమీ కాదనమాట. ట్రై చేసి ఒకసారి తిని మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇంకొక విషయం ఏంటంటే ఇలాంటి పచ్చడి చేసుకొని తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగి ఖచ్చితంగా మజ్జిగ తాగండి. సో కడుపులో మంటగా లేకుండా ఉంటుందన్నమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.